Warangal parliament Congress party అభ్యర్థి కడియం కావ్య ఈ ఎన్నికల్లో విజయ ఢంకా మోగించి పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డిలా జిల్లాలో చెరగని ముద్ర వేస్తుందా అనే చర్చ జిల్లాలో కొనసాగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో అత్తచాటు కోడలుగా యశస్విని రెడ్డి ఎన్నికల బరిలో నిలిచి విజయం సాధిస్తే రాజకీయంగా చట్టసభల్లో ఎన్నో పదవులు పొందిన కడియం శ్రీహరి తండ్రిచాటు బిడ్డగా పేరు పొందిన కడియం కావ్య ఎంపీ ఎన్నికల్లో పోటీ పడుతూ పార్లమెంట్లో పాదమోపేందుకు ఇతర రాజకీయ పార్టీలతో కుస్తీ పడుతోంది. పాలకుర్తి నియోజకవర్గంలో మాస్ లీడర్గా పేరు పొందిన ఎర్రబెల్లి దయాకర్ రావుకు యశస్విని రెడ్డి చుక్కలు చూపించి రాజకీయ జీవితాన్ని చిత్తు చేసింది. పార్లమెంట్ ఎన్నికల్లోనూ కడియం కావ్య విజయం సాధించి రాజకీయ ఉద్దండి నాయకుల చరిత్రను కాలరాసి చరిత్ర సృష్టించనున్నట్టు ప్రచారం కొనసాగుతోంది. అదే జరిగితే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో లక్షకు పైగా ఓట్ల మెజారిటీ పొందిన ప్రస్తుత బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ చరిత్రను రూపుమాపే అవకాశం లేకపోలేదు. ఎంపీగా కడియం కావ్య గెలవటమే జరిగితే యువ రాజకీయ నారీమణులతో జిల్లాలో పెనుమార్పులు జరిగే అవకాశాలు ఉన్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు.